జై జై కన్యక, జై జై వాసవి, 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 జై జై కన్యక, జై జై వాసవి.
అన్నార్థులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు కూడా మేము కూడా భాగస్వాములు అవుతామని వెంకన్న గారు, ఉదయలక్ష్మి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమార్తె అల్లుళ్ళు ఈ రోజు యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా అందించిన రైతుకి మరి ఆదాయ. జై వాసవి, జై వాసవి, అన్నదాత, అన్నదాత, అన్నదాత.